హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ప్రతి వీడియో స్పిరిచువాలిటీకి సంబంధించిన మెసేజే ఉంటుంది. ప్రస్తుతం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఇవాళ ఒక ఫ్లైయర్ పెట్టాను. అంటే ఒక ఫ్రెండ్తో ఒక డిస్కషన్లో ఇన్నర్ వాయిస్ అనే విషయం మీద డిస్కషన్ జరిగింది. అరే నాకు కూడా ఒక ఇన్నర్ వాయిస్ వచ్చింది కదా అని చెప్పేసి ఈరోజు ఇన్నర్ వాయిస్ మీద వీడియో చేద్దామనే ఉద్దేశంతో నేను ఇన్నర్ వాయిస్ అంటే నాకు వచ్చిన ఇన్నర్ వాయిసే నేను ఇప్పుడున్న ఆర్థిక ఉన్న ఆర్థికంగా ఏదైతే ఉన్నానో ఆ స్థితికి కారణము. అంటే వాస్తవం కూడా అదే, నాకు ఆ ఇన్నర్ వాయిస్ రావడం వల్లనే నేను ఇప్పుడు ఏ ఆర్థికంగా అయితే ఉన్నానో ఆ ఇన్నర్ వాయిసే కారణం. అంటే మీరు అనుకోవచ్చు, అంటే ఆ ఇన్నర్ వాయిస్ ఏదో వచ్చింది అందుకొరకే కిషన్ రెడ్డి ఇన్ని కోట్లకున్నాడు అనేది మీకు అనిపించవచ్చు, కోట్లు ఉన్నాయి అనుకోవచ్చు నా దగ్గర, అలా ఏం లేవు. కానీ ఒక అలా ఆ ఇన్నర్ వాయిసే కనుక రాకపోతే నేను ఇప్పుడున్న స్థితి కంటే ఒక పది రెట్లు ఆస్తిపరునయ్యేవాడిని. ఆ ఇన్నర్ వాయిస్ ఉద్దేశం ఏంటంటే, అది మీకు ఇప్పుడు రాబోయే వీడియోలో చెప్తా, అంటే ముందు చెప్తాను ఇది. దానిలో నేను నైన్టీన్ ఎయిటీ వన్లో డిప్లొమా ఇంజనీరింగ్ పాస్ అయ్యి eighty three to eighty five వరకు ఆల్విన్లో జాబ్ చేశాను. కొన్ని అప్పటికే నాకు ఇద్దరు పిల్లలు. అంటే కొన్ని కారణాల వల్ల నేను ఆ జాబ్ మానేసి వరంగల్కి వచ్చి అండర్ గ్రామోదయ స్కీమ్ కింద స్టీల్ ఫర్నిచర్ ఇండస్ట్రీ పెట్టాను. ఎయిటీ సిక్స్లో నేను ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. ఎయిటీ సిక్స్ నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ టూ థౌజండ్ త్రీ వరకు, అంటే సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ హెవీ లాస్లో నడిచింది. అంటే అవినాష్ ఇండస్ట్రీస్ అంటే చాలా పేరు పోయిన ఇండస్ట్రీ, వాస్తవంగా అందరి దృష్టిలో బాగా నడుస్తుంది అనుకునే వాళ్ళు. కానీ ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అని లాగా ఉండేది నా పరిస్థితి. దానికి కారణం ఏంది అంటే, అలా లాస్ రావడానికి కారణం ఏంది అంటే, నా గవర్నమెంట్ వర్కులు కావచ్చు, ఏదైనా కావచ్చు, కొన్ని కారణాలు ఉన్నాయి. లా అది ఎందుకు అలా జరిగిందనేది నేను మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము, అది నాకు జరిగిన విషయాన్ని నేను ఒక థర్టీ మినిట్స్ వీడియో చేస్తాను, అలా మొత్తం కవర్ అవుతుంది. ఈ ఆ వీడియో ఏదైతుందో అందరికీ ధైర్యాన్ని ఇస్తుంది, చాలా మటుకు నాలాగా లాస్ అయిన వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇస్తుంది. ఆ వీడియో నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో చేస్తాను. దానికంటే ముందు కూడా కొన్ని వీడియోలు చేస్తాను నేను. అది ఆ విధంగా నా ఇండస్ట్రీ లాసులు నడిచింది. అది తర్వాత nineteen ninety eight November fourth అంటే ఇక కంప్లీట్ కొలాప్స్ అయిపోయాను. కొలాప్స్ అయిపోయి నా ఇల్లు, నా వర్క్షాపు ఇవన్నీ అమ్మినా కూడా నా అప్పులు తీరవు. ఏం చేయాలి మరి భవిష్యత్తు అంటే అప్పటికే వడ్డీలు కట్టేటివన్నీ ఆగిపోయినాయి, వర్కర్స్ పేమెంట్స్ ఆగిపోయినాయి. ఏం చేయాలి? లాస్ట్కు ఎంతులో కొద్దిగా స్ట్రెస్ ఉంటుంది కదా, సూసైడ్ చేసుకుంటే బాగుంటుంది, ఎలా సూసైడ్ చేసుకోవాలని ఆలోచన ఉన్నప్పుడు ఒక జీబ్ వచ్చి నా వర్క్షాప్ ముందాగింది. అందులో ఎవరు జరిగారు, ఏ మెరాకిల్ జరిగింది అనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను. అది ఒక అద్భుతమే జరిగింది. అది నేను నైంటీ ఫోర్లో మన్నవ శ్రీ రామకృష్ణ గురుగారి దగ్గరికి అని వారి దగ్గరికి వెళ్ళాను అనుకోకుండానే ఒక మిత్రుని ద్వారా. అప్పటి నుంచి వెళ్ళి లాస్ట్ ఒక పత్రిసారి కంటే టూ ఇయర్స్ ముందు వెళ్ళి బాడీ వేకెట్ చేసి వెళ్ళిపోయారు. అప్పటి వరకు కూడా నేను వారితోటే ఉన్నాను. దానిలో ఇప్పుడు నేను పెట్టిన ధ్యాన మందిరం కూడా శ్రీ రామకృష్ణ పిరమిడ్ అనేది వారి పేరు మీదనే పెట్టాను. షార్ట్లీ వారిది ఒక స్టాచ్యూ పెట్టేసి ఇంకో ధ్యాన మందిరం కూడా దాన్ని తయారు చేశాను. ఆల్రెడీ వర్క్ అయిపోయింది, ఓపెన్ చేస్తున్నాను. ఆ రామకృష్ణ గురుగారు ఎవరు ఏంటి అనేది ఒక హండ్రెడ్ ఎపిసోడ్స్ వస్తాయి. అవి కూడా నేను షార్ట్లీ స్టార్ట్ చేయబోతున్నాను అది ఆ గురుగారి గురించి. ఇంకా చెప్పాలంటే ఆ రామకృష్ణ గురుగారే పత్రిజీ గారి ఫోటో చేసి పత్రి గారి ఫోటో చేస్తే మహానుభావుడు వెళ్ళు అన్నారు. వారి పర్మిషన్ తీసుకొని నేను ఈ మన ఈ పిరమిడ్ సొసైటీకి రావడం జరిగింది. ఆ మ్యాటర్ అంతా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ నైంటీ ఎయిట్ నవంబర్ ఫోర్త్లో జరిగిన మెరాకిల్ వల్ల ప్రస్తుతం నేను సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన విరమించుకొని కొంచెం గెటాన్ అయ్యాను. గెటాన్ అంటే ఆ ఇంట్రెస్ట్ ఆ సంవత్సరం వెళ్ళినాయి. మళ్ళీ టూ థౌజండ్లో మళ్ళీ కొలాప్స్ అయిపోయాను. అప్పుడు నా పిల్లలకు ఫీజు కడదామంటే కూడా డబ్బులు లేవు. చాలా క్లియర్, చాలా క్లియర్గా పరిస్థితి ఉంది. అప్పుడు నా వెహికల్ కూడా అమ్మేసి సైకిల్ మీద కూడా తిరిగాను. ఒక రెండు మూడు సంవత్సరాలు ఇస్త్రీ డ్రెస్ వేయకుండా ఎక్కడికి పోకుండా వర్క్షాప్లో పనిచేశాను నేను, నా వర్క్షాప్లోనే. ఆ క్రమంలో రెండు వేల మూడులో నేను అనుకోకుండా ధ్యానంలో రావడం జరిగింది. పత్రి గారు పెట్టిన వరంగల్లో కొండలరావు గారు, హనుమంతరెడ్డి గారు పెట్ అనంతరెడ్డి గారు పెట్టిన ప్రోగ్రాంలో నేను రావడం జరిగింది. అది కూడా అన్సా అన్కాన్షియస్గానే వెళ్ళాను ఆ ఆ మెడిటేషన్ సెంటర్కి. సరే, ఆ విషయాలన్నీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. అది దాని తర్వాత సాధన బాగా చేస్తూ పోయాను.
రెండు వేల మూడు నుంచి వెళ్ళి, అంటే రెండు వేల రెండు ఎండింగ్ నుంచి వెళ్ళి కొంచెం కవరేజ్ స్టార్ట్ అయింది నాకు. బిజినెస్ పెరగడము, కొన్ని మిరాకిల్ జరగడము, అలా అలా రెండు వేల మూడు నుంచి వెళ్ళి రెండు వేల పన్నెండు వరకు నాకు వచ్చిన బిజినెస్లో వచ్చిన పైసలన్నీ అప్పులు కూడా కట్టకుండా ఆల్మోస్ట్ ఎయిటీ ల్యాక్స్ వరకు నేను ఈ పిరమిడ్ సొసైటీ కార్యక్రమాలకే పెట్టేవాడిని. జైల్లో పిరమిడు, గుట్ట మీద పిరమిడు, డాక్యుమెంటరీస్, రెండు వ్యాన్లు, hoarding boards, every program paper ads, some lakhs, అట్లా అట్లా ఒక ఎయిటీ ల్యాక్స్. అంటే తెలంగాణ ధ్యాన మహాచక్రం కూడా రెండు వేల పన్నెండులో పెట్టాను అనేది. అది morning five to evening night eleven వరకు పెట్టాము. అది అది ఇరవై మూడు లక్షల ఖర్చు వచ్చింది నాకు. అఫ్కోర్స్ అందులో ఫస్ట్ టైం నాకు సెవెంటీన్ ల్యాక్స్ కంట్రిబ్యూషన్స్ కూడా వచ్చినాయి. ఆ విధంగా ఎయిటీ ల్యాక్స్ వరకు పెట్టినట్టు మన మన వాళ్ళందరికీ తెలుసు. అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు. ఇది ఒకటి. అయితే రెండు వేల మూడు నుంచి వెళ్ళి రెండు వేల ఎనిమిది వరకు నా అప్పు ఆల్మోస్ట్ తీరిపోయింది. అంటే చేతిలో డబ్బులు లేవు, మనకు అప్పులు లేవు. అప్పటి వరకే మా ఇద్దరు పిల్లలు కూడా సెటిల్ అయ్యారు. ఒకళ్ళది ఇంజనీరింగ్ అయిపోయి అమెరికా వెళ్ళిపోయారు. ఇంకో అబ్బాయి ఐఐటి అయిపోయి ఆ అబ్బాయికి కూడా జాబ్ వచ్చేసింది. అంటే ఇటు పిల్లల డబ్బులు నాకు అవసరం లేదు, నేను ఎవరికి పెట్టాల్సిన అవసరం లేదు, నా అప్పు కూడా వారు తీర్చడానికి ఏం లేదు, అంటే ఆల్రెడీ తీరిపోయింది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు వరకు ఇంకా పెడుతూ పోయాను. సరే, ఇంత అప్పులు ఉన్నప్పుడు కూడా మా మిస్సెస్ ఎప్పుడు కూడా నువ్వు అప్పులో ఇంటికి రాకుండా చూసుకో అనేది కానీ ఏనాడు ప్రశ్నించేది కాదు. అంటే నా డెవలప్ అవడానికి తన పాత్ర కూడా చాలా ఉంది, ఎప్పుడు ప్రశ్నించేది కాదు అన్ని అప్పులు ఉన్నప్పటికీ దానిలో తను కూడా సహకరించేది. కానీ మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ కిషన్ పిచ్చివాడైపోయాడు, వానికి అన్ని అప్పులు ఉన్నాయి, వాడు అన్ని ప్రోగ్రామ్స్ పెడుతున్నాడు ఏంది, అప్పుడు ఇంత అవేర్నెస్ లేదు కదా, అలా ఇలా అనుకునేవారు. అయితే ఆ క్రమంలో నేను ఏ రోజైతే ధ్యానంలోకి వచ్చానో రెండు వేల మూడులో రెండు వేల మూడులో వచ్చాను నేను ధ్యానంలోకి. వచ్చినప్పుడు ఏమనుకున్నానంటే రెండు వేల పన్నెండు వరకే నేను ధ్యాన ప్రచారం చేస్తాను, తర్వాత నా బిజినెస్ ఇంప్రూవ్ చేస్తాను. అంటే అప్పటికే బాగా క్లిక్ అయిపోయింది నాకు బిజినెస్, చాలా దిక్కులా బాగా ఫెమిలియర్ అయిపోయాను, ప్రొడక్షన్ కూడా అందట్లేదు యాక్చువల్గా. ఆ క్రమంలో రెండు వేల పన్నెండు వరకే ధ్యాన ప్రచారం అంటే మామూలుగా చేస్తూ కాన్సన్ట్రేషన్ అంతా బిజినెస్ మీద పెడుతున్నాను. ఎందుకు అంటే నేను ఆల్విన్లో జాబ్ మానేసి ఇండస్ట్రీ పెట్టేటప్పుడు ఎప్పటికైనా నేను గోద్రేజ్ లెవెల్ వెళ్ళాలి అని ఒక థాట్తో పెట్టాను. అది అది గుర్తొచ్చింది నాకు.
వచ్చేసి రెండు వేల పన్నెండు ఏప్రిల్నో మేలో అనుకుంటాను, వర్క్షాప్ వెనకాల కూర్చొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ వేసుకున్నాను. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటంటే నాలుగు జిల్లాల షోరూమ్లు పెట్టాలి, మిషనరీ తీసుకోవాలి, వర్కర్స్ని పెంచాలి, ఎంత క్యాపిటల్ కావాలి ఏందని మొత్తం ఒక two and half three hours project report వేసేసుకున్నాను. అప్పటికే వన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ రోజు సండే వచ్చేసేసి కారు డోర్ తీస్తున్నాను నేను. కారు డోర్ తీస్తుంటే ఇన్నర్ వాయిస్ వచ్చింది నాకు, నీ డ్యూటీ ఇది కాదు, నీ డ్యూటీ ఇది కాదు, నీ డ్యూటీ ఇది కాదు కానీ మూడు సార్లు వచ్చింది ఇన్నర్ వాయిస్. అరే ఇలా వచ్చింది ఏంటి, నా సబ్ కాన్షియన్స్లో లేదు, ఎప్పుడైనా నేను గాడ్రేజ్ లెవెల్కి వెళ్ళాలని ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది, వాయిసే వచ్చింది, వినబడింది లోపలికి వెళ్ళి. అరే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అప్పటికొక వన్ వీక్ ముందే కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారు అని ఎమ్మెల్సీ ఉన్నారు, ఈ కిడ్స్ కాలేజీ అన్నిటికీ ఓనర్ వారు. కేసీఆర్ గారు ఎప్పుడు వచ్చినా కూడా అక్కడే ఉంటారు. వారి అబ్బాయి కూడా సతీష్ కుమార్ అని ఎమ్మెల్యే హుస్నాబాద్. వారితో నాకు మంచి స్పిరిచువాలిటీగా రిలేషన్ ఉండే వాళ్ళ ఫ్యామిలీతోటి. ఆ వన్ వీక్ ముందే మేము ఇద్దరం కలిసి మాట్లాడుకునేటప్పుడు ధ్యాన జగత్తు అప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్ ముందు పెట్టేసి మాట్లాడుకునేటప్పుడు, కిషన్ నువ్వు ఎప్పుడైనా అంతరాత్మ చెప్పినట్టు విను అన్నాడు అన్నమాట. ఆ వర్డ్స్ ఇప్పుడు గుర్తొచ్చినాయి నాకు. గుర్తొచ్చేసి ఆ పేపర్స్ అక్కడిదక్కడే చింపేశాను. చింపేసి ఇక నేను వరంగల్కే పరిమితం అవుతా అనుకున్నాను. ఒకవేళ ఆ ఇన్నర్ వాయిసే కనుక రాకుండా ఉంటే నా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తే ఎన్ని డబ్బులు వచ్చేదో నాకు తెలియదు. కానీ ఒకవేళ ఆ డబ్బులే కనుక వస్తే, లేదా నేను మెడిటేషన్లకు వచ్చినాక దాదాపు ఎయిటీ ల్యాక్స్ నేను ఈ మెడిటేషన్కి పెట్టగా ఏమైనా ప్లాట్లు కొన్నా ఏది కొన్నా ఎంత డిమాండ్ వచ్చేదో మనందరికీ తెలుసు. అది అటు అది కొనలేదు, ఇటు ఈ ఇన్నర్ వాయిస్ ద్వారా నేను బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయలేదు. కానీ ఒకవేళ ఆ డబ్బే కనుక వస్తే నేను ఈ స్పిరిచువాలిటీలో ఇంత పాల్గొనేవాడిని కాదు, ఏదో నామకే వస్తే పాల్గొనేవాడిని. అంటే నాకు ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు, ఇంటి ముందు మూడు కార్లు ఉన్నాయి, వర్కర్స్ ఉన్నారు, పెద్ద సర్కిల్ ఉంది, ఇంత ఇన్ని కోల్పోయేవాడిని నేను. కాకపోతే అప్పుడు హై సర్కిల్ ఉండేది, అంత డబ్బున్న వాళ్ళందరినీ దూ అంటే నేను కొద్దిగా వెళ్ళలేక వాళ్ళు మామూలు అయిపోయారు. అంటే అదంతా ఉండేది, కానీ స్పిరిచువాలిటీ ఉండేది కాదు కదా. అందుకొరకే నా ప్రతి స్పీచ్లో చెప్తాను నేను, నేను కోటి రూపాయలు ఖర్చు పెట్టచ్చు దీనికి, కానీ కోటి రూపాయలు పెట్టినా కొనలేని యొక్క స్పిరిచువాలిటీ అంటే మైండ్ ఎవల్యూషన్ నాకు వచ్చింది. ఇది డబ్బు పెడితే వచ్చేది కాదు.
అందుకొరకు నాకు ఈ పిరమిడ్ సొసైటీ ఏదైతే ఇచ్చిందో నేను దానిలో టెన్ పర్సెంట్ కూడా నేను పిరమిడ్ సొసైటీకి ఇంకా సేవ చేయలేదు. అంటే ఇంత చేసింది అనుకోవచ్చు మీరు, కానీ అది సరిపోదు. నేను పొందిన దానిలో టెన్ పర్సెంట్ కూడా సేవ చేయలేదు. ఇప్పుడు చేయాలి అనుకుంటున్నా. పత్రిసారు విశ్వచైతన్యమైన తర్వాత ఇంకా పట్టుదల పెరిగింది నాకు. పత్రిసారు కాన్సెప్ట్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంగానే నేను ఈ వీడియోలు కానీ ఇది కానీ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మెయిన్ సేవ మొదలైంది నాది పిరమిడ్ సొసైటీకి. ఎందుకంటే నేను ఏ ఫలితమైతే పొందానో అది ఎప్పుడు కూడా డబ్బు మీద లేదు నాకు. దానిలో అయ్యో డబ్బు సంపాదించకపోతే నేను లేదు. ఇప్పుడు నా చుట్టుపక్కల ఎంతోమంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బిజీ లైఫ్ చూస్తే అరే ఏంట్రా ఈ జీవితము, నాకు డబ్బు వస్తే నేను ఇలే తయారు అని కదా, ఇన్ని కోల్పోయేవాడిని కదా అనుకుంటాను. ఇది నేనేదో గొప్పగా చెప్పట్లేదు, ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను ఇది. అయితే ఇంకో విషయం చెప్పాలి మీకు. ఇప్పుడు ఆ ఇన్నర్ వాయిస్ వచ్చిన తర్వాత జస్ట్ ఒక సెకండ్ డేనే జనగాంలో రాజేంద్ర సార్ అని ఉంటాడు, అతను ఇప్పుడు జనగాం పిఎస్ఎస్ ప్రెసిడెంట్. ఆయనే ఒక అమ్మాయి మీతో మాట్లాడాలట, మీరు రండి సార్ అంది. ఆ అమ్మాయి జనగాం స్టేషన్ గన్పూర్ అన్నమాట. ఆమె హయ్యర్ మాస్టర్ యాక్చువల్గా, అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుంది. ఇంకా పూర్తి వివరాలు ఇవ్వట్లేదు ఆమెకు, ఆమె మీకు ఇంకా టైం సరిపోదు కాబట్టి ఆ అమ్మాయిని తీసుకొని మేము రాజేంద్ర సార్ ఇంటికి వెళ్ళాం జనగాంకి, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళని తీసుకెళ్ళి. ఆ అమ్మాయి ఒకటే అంది నన్ను చూసి, అంకుల్ మీరు భూమి మీదకి వచ్చింది ధ్యాన ప్రచారం చేయడానికి అంది. అరే ఏంటి ఈ అమ్మాయి ఇలా అంటుంది, నాకు ఇన్నర్ వాయిస్ వచ్చింది సేమ్ అదే, ఈ అమ్మాయి తెల్లారే పిలిచి నాకు ఇది అంటుంది అంటూ ఇంకో అమ్మాయి ఇంకో వాడంది, నేను ఈ ఏరియా అంతా బాగు చేయడానికి వచ్చాను అంకుల్, నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేయాల్సిన బాధ్యత మీదే అంది. ఇది ఎక్కడిది అని చెప్పేసి ఆ అమ్మాయి అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుంది. అప్పుడు వాళ్ళ నాన్న అడిగాను నేను, అంటే పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి, ఏం సార్ మరి పరిచయం చేయమంటారా ఆ అమ్మాయిని అంటే, చేయండి సార్ అన్నారు. అంటే ఒక వన్ వీక్ తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న మూడు షట్టర్లో ఆ అమ్మాయి ప్రోగ్రాం పెట్టిస్తే పెద్ద పెద్ద వాళ్ళు అడిగిన ప్రశ్నలందరికీ సమాధానం చెప్తుంది ఆ అమ్మాయి. అంత హైలీ ఇంటెలెక్చువల్. ఆమె ఏ బుక్ చదవదు, బుక్లో ఉన్న నాలెడ్జ్ అంతా తెలుసు. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా నాలుగు వీడియోలు ఉన్నాయి నా దగ్గర, ఆమె చాలా ప్రచారం చేసింది. సరే ఇప్పుడంటే మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది ఆమె, ఎక్కడుందో కూడా తెలియదు నాకు. సరే అది అవుట్లైన్గా చెప్పాను మీకు ఇది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి ఇన్నర్ వాయిస్ ఏదో విధంగా వచ్చు, అంటే అందరికీ వస్తాను కాదు. ఇన్నర్ వాయిస్ వచ్చిందంటే మీరు దాన్ని ఫాలో కండి, అది లోపల మీకు అంతరాత్మ నుంచి వచ్చినట్టు అనమాట. ఇందాక కూడా ఒక మిత్రుడు చెప్పాడు నా పోస్ట్ చూసి, అది కాల్ రికార్డ్ పెట్టాను. అతని నైన్టీన్ నైంటీలోనే ధ్యానంలో రాకముందే ఇన్నర్ వాయిస్ వచ్చింది, మాటలు వినబడ్డాట లోపలికి వెళ్ళి, నాకు వినబడ్డట్టు. ఆ మేకను మూడు రోజులు ఎందుకు ఉంచుకుంటావు కడుపులో అని వచ్చిందట. అది చూసి అప్పుడే ఆయన వెజిటేరియన్గా మారాడట.
అంటే ఇన్నర్ వాయిస్ నిజమే సార్ అని అతను కూడా చెప్పాడు నాకు. అట్లా కొంతమంది ఇన్నర్ వాయిస్లు కూడా నేను చూశాను, చెప్పిన వాళ్ళవి. మెడిటేషన్ చేస్తుంటే ఓంకారం వచ్చిన వాళ్ళు కూడా నాకు తెలుసు. ఓం అని సౌండ్ వస్తుంటుంది మెడిటేషన్ చేస్తుంటే, లోపలికి వెళ్ళి వాళ్ళకి తెలియకుండానే. మీకు ఇంకొక విషయం చెప్పి వీడియో క్లోజ్ చేస్తాను. అసలు మన మన లైఫ్ పర్పస్ ఏందనేది మనం చెప్తుంటారు. మనకు పదే పదే ఏది అనిపిస్తుందో అదే మన లైఫ్ పర్పస్ అని అంటే అని చెప్తుంటారు. కానీ అది ఎంతవరకు కరెక్టో కానీ కానీ నీకు తెలియకుండానే నీ లైఫ్ పర్పస్ ఏందో దానికి వెళ్ళిపోతుంటావు. నేను రామకృష్ణ గురువు వారికి పోదామని ఎప్పుడూ అనుకోలేదు, అనుకోకుండానే వెళ్ళాను. ఈ మెడిటేషన్కు రావాలని నేను ఎప్పుడూ అనుకోలేదు, అనుకోకుంటేనే మెడిటేషన్లోకి వచ్చాను, అనుకోకుండానే ధ్యానం చేశాను, అనుకోకుండానే నిర్ణయాలు తీసుకున్నాను. అంటే ఈ మన లైఫ్ ఏదైతే ఉన్నదో మనకు అనుకోకుండానే నడిపిస్తుంది అనేది నాకు అర్థమైపోయింది, మన లైఫ్ పర్పస్ దానిలో. ఇప్పుడు కూడా నేను చేసే ఈ ధ్యాన ప్రచారం కానీ వీడియోలు కానీ నేను అనుకుని ఏం చేయట్లేదు, సడన్గా అనుకుంటున్నా చేస్తున్నా ఇవన్నీ. అంటే ఒక ప్లానింగ్ ఉండదు, ఏది ఉండదు. నా బిజినెస్ కూడా ప్లానింగ్ ఉండదు వాస్తవంగా. అంటే ఏదో అలా జరిగిపోతున్నాయి. నేను ఆలోచిస్తున్నా ఏంది ఇలా జరిగిపోతున్నాయి, నేనేం అనుకోవట్లేదు కదా. అందుకొరకు పత్రిజీ గారు కూడా చెప్పాను చాలా స్పీచ్లలో, నాకు ఒక గమ్యం లేదు, నాకు గోల్ లేదు సార్, అది నా లైఫ్ టార్చ్ లైట్ లాంటిది. టార్చ్ లైట్ వెలుగు అక్కడ పడంగానే మళ్ళీ అక్కడి నుంచి ముందుకెళ్తున్నాను. నాకు ఇంతవరకైతే లైఫ్ గోల్ అంటే ఒక గమ్యము ఏది లేదు, కానీ రోజు మాత్రం ఏదో చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా నేను ఈ ఏది ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు కానీ పత్రి చైతన్యం కానీ ఇవన్నీ అనుకోకుండానే జరిగిపోతున్నాయి. ఇవన్నీ నా ద్వారా జరపబడుతున్నాయి. నా లైఫ్ పర్పస్ ఇదే అనుకుంటున్నాను నేను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే ఉంటుంది. మన అంతరాత్మ చెప్పినట్టు వినండి. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి వీడియోలు చాలా చేస్తాను, ఒక త్రీ ఫోర్ డేస్ ఒకటి. ఈ ఛానల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి ఒక్క మెసేజ్ అంటే ఒక ప్రతి ఒక్క వీడియో నేను పత్రిజీ గారి దగ్గర, మా రామకృష్ణ గురు గారి దగ్గర నేర్చుకున్న జ్ఞానాన్ని, నాకు అర్థం చేసుకున్న దాన్ని నేను పంచుతుంటాను. Okay, thank you. Kishan Reddy, cell number nine eight four nine double three six two zero two. Okay, thank you. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ కలుద్దాం.